శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డయల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. మమ్మల్ని దీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు. మనకి మార్గశిర మాసంలో లక్ష్మీదేవి ఆరాధన గురించి, మార్గశిర లక్ష్మీవారాల గురించి గతంలో చెప్పుకున్నాం కదా. అయితే ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని ఏ రకంగా ఆరాధించాలి అంటే కనకమహాలక్ష్మి రూపంలో. ఈ కనకమహాలక్ష్మి గుడి ఎక్కడ ఉంది అంటే, కనకమహాలక్ష్మి గుడి ఉత్తరాంధ్రలో మనకి విశాఖపట్నంలో బురుజుపేటలో ఈ కనకమహాలక్ష్మి దేవాలయం అనేటటువంటిది ఉన్నది. దీనికి సంబంధించినటువంటి చారిత్రక ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని అంటే కనుక ఈ పురాణానికి సంబంధించి కానీ, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి చరిత్ర కానీ అటువంటివి ఎక్కడన్నా మనకి లభ్యమవుతాయా అని అంటే కనుక చాలా తక్కువగానే మనకు కనపడుతూ ఉంటాయి. అయితే విశాఖపట్నంలో బురుజుపేటలో ఉన్నటువంటి కనకమహాలక్ష్మి యొక్క ఆవిర్భావం ఎప్పుడు జరిగింది అని అంటే 1912వ సంవత్సరంలో అమ్మవారికి పూజలు అనేటటువంటిది ప్రారంభించారట. అంటే అప్పటికి మనకి బ్రిటిష్ వారు ఉన్నారు, మనకి ఇంకా స్వతంత్రం రాలేదు కదా, 1947లో కదా మనకి వచ్చింది స్వతంత్రం అనేటటువంటిది. అంటే అప్పటికి మనకి ఇంకా బ్రిటిషర్స్ ఉన్నారు వారు. ఇప్పుడు పూజలు చేస్తున్నాం మనం ఈ అమ్మవారి పూజలు. అమ్మవారు అసలు ఎలా ఆవిర్భవించారు, వీటి విషయాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ స్థల పురాణం గురించి అక్కడ చెప్పేటటువంటిది ఏమన్నా ఉన్నదా అని అంటే, మిగతా ఆలయాలని మనం గమనిస్తే ఆలయాలకి గోపురాలు, గాలి గోపురం కానీ, తర్వాత ఆచ్ఛాదన ఇత్యాదులన్నీ కూడాను ఉంటాయి. అయితే ఇక్కడికి వచ్చేసరికి ధ్వజస్తంభము ఇవన్నీ ఉంటాయి మామూలుగా సర్వసాధారణంగా దేవాలయాల్లో. ఇక్కడ ఈ కనకమహాలక్ష్మి దేవాలయంలో కనుక మనం గమనిస్తే ఇక్కడ గాలి గోపురం కానీ, అదేవిధంగా ధ్వజస్తంభం కానీ, ప్రత్యేకమైనటువంటి గర్భగుడి కానీ ఇవన్నీ కూడా మనకి కనిపించవు. ఇది కారణం ఏమిటి అని అంటే, అక్కడ చెప్పేటటువంటి మాట ఏమిటి అని అంటే, ఆ 1912వ సంవత్సరంలో అంత క్రితం అమ్మవారు అంటే బ్రిటిషర్లు మనకు మీద చాలా ఆగడాలు చేసి ఉన్నారు కదా. చేస్తున్నప్పుడు బహుశా ఈ విగ్రహం ఏదైతే ఉందో కనకమహాలక్ష్మి అమ్మవారి విగ్రహాన్ని ఆ బావిలో పెట్టేశారని, అక్కడ ఒక బావి ఉంటుంది, ఆ బావిలోనే అమ్మవారు లభ్యమైందని చెప్తారు. అయితే ఆ బావిలో ఉండటానికి గల కారణం ఏమిటి అని అంటే, అనుకోవటం ఏమిటి అంటే, బ్రిటిషర్లు వారి వల్ల, బ్రిటిష్ వారి వల్ల మనకు కలిగేటటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో మనమైతే భరిస్తాము, అదేవిధంగా ఆ తల్లి ఎందుకు భరించాలి అని చెప్పి ఎవరో ఆ బావిలో పెట్టి ఉండవచ్చును అని ఒక భావన ఉన్నది. అయితే మరి అమ్మవారి బావిలో ఉందని ఎలా తెలిసింది అని అంటే, అమ్మవారు బావిలో ఉంది అని చెప్పి ఒకరికి స్వప్నంలో కనిపించి చెప్పిందట. స్వప్నంలో కనపడి చెప్తే ఆ స్వప్నం ప్రకారంగా వచ్చి చూస్తే నిజమా కాదా అంటే అది నిజమే, అహో ఇది కల కాదు, ఇది నిజమే అనుకొని నిర్ధారణ చేసుకొని అక్కడ బావిలో ఉన్నటువంటి అమ్మవారిని తీశారట. అంటే అప్పుడు అమ్మవారికి తీసినప్పుడు వామ భాగంలో ఉన్నటువంటి ఎడమ చెయ్యి ఉంది కదా, వామహస్తం ఎడమ చెయ్యి మొత్తం అంతా కూడా లేకుండా ఉన్నదట, కేవలం కుడి చెయ్యి మాత్రమే ఉన్నదట. అప్పుడు వీరు అనుకున్నారట, ఆహా ఈ బావిలో వేస్తున్నప్పుడు ఇలా ఇబ్బంది పట్ట అమ్మవారికి ఈ విధమైనటువంటి పరిస్థితి రావచ్చు అని అనుకున్నారట. నేటికి కూడాను మనం అదే విధంగా అమ్మవారిని ఆ విధంగానే మనం దర్శించవచ్చు. ఆ తర్వాత ఎలా ఉంటుందట ఈ దేవాలయము అమ్మవారిది? అప్పట్లో 1912వ సంవత్సరంలో అంటే ఈ నగరానికి నడిబొడ్డులో ఉంది, నగరానికి నడిబొడ్డులో ఉంది కాబట్టి దీన్ని కొంచెం పక్కకు జరుపుదాము ఈ దేవాలయాన్ని అని చెప్పి అప్పుడున్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ వారు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులందరూ కూడాను ఈ అమ్మవారి విగ్రహాన్ని పక్కకు జరపాలని ప్రయత్నం చేశారట. ప్రయత్నం చేస్తే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ప్రయత్నం చేశారు? 1917లో ప్రయత్నం చేశారు. చేస్తే అప్పుడు విశాఖపట్నాన్ని ప్లేగు వ్యాధి విపరీతంగా ఇబ్బంది పెట్టిందిట, చాలామంది మరణించారు కూడాట. అప్పుడు అందరూ కూడాను ఓ అమ్మవారిని ఈ విధంగా పక్కకు జరపటం వల్లనే ఇటువంటి పరిస్థితి అనేటటువంటిది, ఈ ప్లేగు వ్యాధి రావటం, అనేక మంది మరణించటం ఇత్యాదులన్నీ కూడాను జరిగాయి అని చెప్పి గ్రహించి మళ్ళా యథాస్థానానికి ఎప్పుడైతే మొట్టమొదట 1912లో ఏ మండపంలో అయితే పెట్టారో అదే మండపంలో తిరిగి అక్కడే ప్రతిష్ఠించడం అనేటటువంటిది జరిగిందట. ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడాను అమ్మవారిని ఇంటి ఆడపడుచుగా, ఇంటి పెద్ద మనిషిగా, ఈ విధంగా అమ్మవారి పెద్ద ముత్తైదుగా అమ్మవారిని పూజిస్తూ ఉంటారన్నమాట. అక్కడ పూజారి అనేటటువంటి వారు ఎవరు ఉండరు. మనం మన స్వహస్తాలతోనే అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పించుకోవచ్చు. కొందరు పాలు తీసుకొచ్చి సమర్పిస్తూ ఉంటారు. కొందరు మీ ఏదైనా కొత్త వస్తువు, ఒక చీర జాకెట్టు కొనుక్కున్నారనుకోండి, అమ్మవారికి కొనుక్కున్నటువంటి ఆ చీరను చూపిద్దాము. ఇప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రాగానే మనం తెచ్చి చూపిస్తాను చూసారా, ఆ విధంగా చూపించి అమ్మ ఆశీర్వచనంగా తీసుకొని వెళుతూ ఉంటారు పసుపు కుంకాలని. అదేవిధంగా ఏదైనా సరే ఒక బంగారపు వస్తువు కూడా కొనుక్కున్నారనుకోండి, అమ్మవారి దగ్గర అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత అమ్మవారి దగ్గర నుంచి ప్రసాదంగా తీసుకుంటూ ఉంటారు. అట్లా అంటే వారి ఇంటి ఆడపడుచుగా, ఇంటి పెద్ద మనిషిగా, పెద్ద ముత్తైదుగా భావన చేస్తూ ఉంటారు. ఇది ఇక్కడ కనకమహాలక్ష్మి యొక్క చరిత్ర. ఈ అమ్మవారిని ఎవరైతే స్తుతిస్తారో, ఈ అమ్మవారికి ఎవరైతే గనక నమస్కరిస్తారో, వారి కోరికలు విన్నవించుకుంటారో వారికి కొంగు బంగారమై ఆ తల్లి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉంటాయి. ఈ మనకి మార్గశిర మాసంలో ఈ తల్లి యొక్క అనుగ్రహం కోసం మనం ఈ కథని వింటే కూడా మంచిది అని పెద్దలు చెప్తూ ఉంటారు.